ఉన్న ఊరిలో ఉపాధి కరువై ఈ ప్రాంతానికి వలస వచ్చిన బడుగు జీవులు వారు. జనాలకు దూరంగా ఇటుక బట్టీలో పనిచేసుకుంటూ బతుకు పోరాటం చేస్తున్న కార్మికులు వారు. వారంటే యాజమాన్యాలకు ఎప్పుడూ అలుసే. ఆ కార్మికులపై అయితే యజమానులు లేదా ఇతరుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. గతంలో ఇలాంటి ఎన్నో ఘాతుకాలు చోటు చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. తాజాగా కలుషిత ఆహారం తిన్న ఇద్దరు కార్మికులు మృత్యువాత పడగా మరో 23 మంది అస్వస్థతకు గురయ్యారు. ఇందులో నలుగురి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. ఈ ఘటన పెద్దపల్లి జిల్లాలో కలకలం సృష్టించగా పోలీసులు కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పెద్దపల్లి జిల్లాలో కలుషిత ఆహారం తిని ఇరువురు ఇటుక బట్టి కార్మికులు మృత్యువాత పడటం, మరో 25 మందికి అస్వస్థతకు గురై చికిత్స పొందుతుండటం కలకలాన్ని సృష్టిస్తోంది. పెద్దపల్లి మండలం గౌరెడ్డిపేటలోని ఎంఎస్ఆర్ ఇటుక బట్టీలో ఒరిస్సా నుంచి కుటుంబ సమేతంగా తరలివచ్చిన కార్మికులు పనిచేసుకుంటూ అక్కడే నివసిస్తున్నారు. వీరంతా ప్రతి గురువారం పెద్దపల్లికి వచ్చి అవసరమైన నిత్యావసర సరుకులు కొనుక్కుని వెళ్తారు. గత గురువారం కూడా పెద్దపల్లికి వచ్చిన కార్మికులు చికెన్, బోటి వంటివి కొనుగోలు చేసి తీసుకెళ్లినట్లు తోటి కార్మికులు చెబుతున్నారు. అంతేకాకుండా ఇటుక బట్టీల సమీపంలోకి వచ్చిన కొందరు వ్యక్తుల వద్ద పంది మాంసాన్ని కూడా కొనుగోలు చేసినట్టుగా తెలుస్తోంది. వాటిని వంట చేసుకుని తినడం, కలుషితమైన నీటిని తాగడం వల్ల పలువురు కార్మికులకు విరేచనాలు, వాంతులు మొదలయ్యాయి. విషయం తెలుసుకున్న ఇటుక బట్టి యాజమాన్యం స్థానికంగా ఉన్న ఆర్ఎంపీని పిలిపించి ప్రాథమిక చికిత్స చేయించి చేతులు దులుపుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే 16 మంది కార్మికులకు పరిస్థితి విషమించడంతో ఈ నెల 9వ తేదీన గుట్టుచప్పుడు కాకుండా కరీంనగర్ ప్రభుత్వాసుపత్రికి తరలించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. శనివారం ఉదయం మరో 5గురి పరిస్థితి విషమించడంతో పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రికి తరలించారంటున్నారు కార్మికులు. ఇందులో విష్ణు అనే కార్మికుడి పరిస్థితి విషమంగా మారడంతో కరీంనగర్ ఆసుపత్రికి తరలించారని తెలుస్తోంది. అయితే కరీంనగర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చంద్రశేఖర్ అనే కార్మికుడు మృతి చెందడంతో పోస్ట్ మార్టం అనంతరం అంత్యక్రియలు నిర్వహించారు. ఆ తర్వాత చికిత్స పొందుతూ లలితా మాది అనే మహిళా కార్మికురాలు మృతి చెందింది. ఇటుకబట్టి యజమాని సకాలంలో వారిని ఆసుపత్రికి తీసుకురాకపోవడం వల్లే మృతి చెందినట్లుగా తెలుస్తుంది. పనిచేసే స్థలాల్లో కార్మిక శాఖ నిబంధనల ప్రకారం మౌలిక వసతులు కల్పించాల్సి ఉండగా వాటి గురించి యజమానులు పెద్దగా పట్టించుకోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కార్మికులకు తాగునీటి వసతి కల్పించకపోవడంతో సమీపంలోని కుంట నుంచి, వ్యవసాయ బావుల నుంచి నీటిని తెచ్చుకుని తాగుతామని తోటి కార్మికులు చెబుతున్నారు. కలుషిత నీరు, కలుషిత ఆహారం తినే కార్మికులు అస్వస్థతకు గురయ్యారని, ఇందులో ఇద్దరు కార్మికులు మృతి చెందారంటున్నారు. ఇద్దరు కార్మికుల మృతికి కారణమైన ఇసుకబట్టి యజమానిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ కోరుతున్నారు.
బట్టీలో పనిచేసే కార్మికుల పిల్లలకు విద్యను అందించేందుకు పోలీసులు ధృవ పేరుతో కార్యక్రమాన్ని చేపట్టి బట్టీలలో పాఠశాలలు ఏర్పాటు చేశారు. అయితే ధనార్జనే ధ్యేయంగా ఉన్న యజమానులు చిన్నారులతో సైతం వెట్టి చాకిరీ చేయిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇంత జరుగుతున్న అధికార యంత్రాంగం అటువైపు కన్నెత్తి చూడకపోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎన్ని ఇటుక బట్టీలు ఉన్నాయి, ఇటుక బట్టీల్లో ఎంతమంది పనిచేస్తున్నారు, వారి ఆరోగ్యం ఎలా ఉందన్నది చూడాల్సిన కార్మిక వైద్య ఆరోగ్య శాఖ విభాగాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయనే మాటలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. కార్మికులకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించామంటున్నారు ఇటుక బట్టి యజమాని శ్రీనివాస్. ప్రతిరోజు తాగేందుకు మినరల్ వాటర్ అందిస్తున్నామని చెబుతున్నారు. కలుషిత ఆహారం తిని అనారోగ్యానికి గురైన వారిని సకాలంలో ఆసుపత్రికి తరలించామంటున్నారు. ఇటుక బట్టీల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఈరోజు కొత్త కాదు. గతంలో యజమానులు శారీరకంగా హింసిస్తున్నారంటూ పెద్దపల్లి నుండి కరీంనగర్ వరకు కాలినడకన తరలివచ్చిన కార్మికులు అప్పటి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. గత కొద్ది నెలల క్రితం బాలికపై గ్యాంగ్ రేపు ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. అధికారులు ఘటన జరిగిన స్పందించకుండా ఘటన జరగకముందే చర్యలు తీసుకోవాలని కార్మికులు కోరుతున్నారు.
బుధవారం పొద్దుగాల 7 గంటల టైంలో నాకు మా వర్కర్స్ చెప్పారు, వాంతులు విరేచన అవుతున్నాయని ఒక ముగ్గురు మహిళలు వచ్చి చెప్పారు. చెప్పడంతో నేను ఆటోలో పెద్దపల్లి హాస్పిటల్ వెళ్ళగొట్టాను. పెద్దపల్లిలో ఒక పేషెంట్ని కరీంనగర్ షిఫ్ట్ చేశారు, ఒకరు అడ్మిట్ చేసుకున్నారు, ఒకరేమో ఏం పర్వాలేదు, ఏం లేదు, ఇబ్బంది లేదని చెప్పేసి జస్ట్ టాబ్లెట్ ఇచ్చి వెళ్ళగొట్టారు. ఆ పేషెంట్లో ఒక పేషెంట్ని మళ్ళీ సాయంత్రం 4 గంటలకు మళ్ళీ తగ్గలేదని చెప్పి నేను పెద్దపల్లికి పంపించాను హాస్పిటల్కి. దాన్ని అడ్మిట్ చేసుకున్నారు. సాయంత్రం 8 గంటల టైంలో ఇంకో పేషెంట్కి కూడా హెల్త్ సహకరిస్తలేదని చెప్పేసి కరీంనగర్ షిఫ్ట్ చేయమంటే కరీంనగర్ షిఫ్ట్ చేశాను. తర్వాత నైట్ పూట 9-8 టైంలో ఇంకొక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ మాకు విరోచన అవుతుందని చెప్పారు. చెప్పడంతోనే మంగళవారం మార్కెట్కి వెళ్ళి వచ్చినప్పుడు వీళ్ళు ఏమైనా చికెన్ నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా తీసుకొచ్చుకున్నారు కాబట్టి ఏదైనా ఫుడ్ వల్ల ఏమైనా ఇబ్బంది ఉన్నాయి, వాంతులు పడితే ఫుడ్ పడకపోవడం వల్ల వాంతులు విరోచన అవుతున్నాయి కావచ్చు ఆలోచనతో వెంటనే నైట్ మళ్ళీ పెద్దపల్లి హాస్పిటల్ పంపించాను. టైం 10:30 టైంలో అక్కడ ఉన్న సూపర్వైజర్ ఫోన్ చేశాడు, ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటలేరని చెప్పడంతో నేను మాట్లాడితే మేడం ఏంటంటే బెడ్స్ ఖాళీ లేవు అని చెప్పారు. చెప్పడంతో కరీంనగర్ షిఫ్ట్ చేస్తున్నాను. తర్వాత ఉదయం పూట కూడా కొంతమంది వర్కర్స్ని పంపించాను. మొదలు శుక్రవారం సాయంత్రం పూట 6 గంటల టైంలో ఒక మనిషి చనిపోయాడు, వాంతులు విరోచన చనిపోయాడు. మళ్ళీ నైట్ 2 గంటల టైంలో ఒక అమ్మాయి 26 ఏజ్ ఉన్న అమ్మాయి చనిపోయింది. మనకు తెలిసింది ఏంటంటే మంగళవారం పూట తెచ్చుకున్న ఈ నాన్ వెజ్ ఐటెంలో ఏదో ప్రాబ్లం ఉన్నది, దానిలో నాసిరకం వల్లనే అందులో ఈ కరీంనగర్ హాస్పిటల్ అడ్మిట్ అయిన 14 మంది కూడా ఒకటే రిలేషన్స్, బంధువులు, వాళ్ళు ఏ తెచ్చుకున్న ఫుడ్ ఒకటే దగ్గర కొన్న ఫుడ్ తోటి సంబంధం ఉన్నది, ఏ ఫుడ్ తిన్నారని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నాం.
డయేరియా వచ్చి చనిపోయింది అని అంటుండ్రు. అక్కడ డయేరియా రావడానికి గల కారణాలు అక్కడ పరికరాలు, అక్కడ మరుగుదొడ్లు అలాంటివి ఏమీ కూడా లేవు. కనీసం తాగునీటి సౌకర్యం కూడా లేదు.
వాళ్ళు అక్కడే తిని అక్కడనే పడుకొని అన్ని పనులు కూడా ఉన్న కానీ చేయవలసి వస్తుంది. అది కూడా ఒక గవర్నమెంట్ రూల్ ప్రకారము ఇటుక బట్టికును వాళ్ళు ఉండే ఇంటికి డిస్టెన్స్ ఉండాలి. అది కూడా లేకుండా బట్టి పక్కనే, అంటే వాళ్ళు పొద్దుంతా పని చేసి సాయంత్రం వచ్చి పడుకొని కొంచెం చల్లగా పండుకుందామన్నా కానీ అవకాశం లేకుండా పోయింది. ఈరోజు మేము ఇప్పటికి వరకు ఎప్పుడు వెళ్ళే, ఇవాళ వెళ్తే బట్టి పక్కనే వేడి, ఎంత వేడి వస్తుందంటే అంత వేడితోటి ఉన్న స్థలంలో వాళ్ళు పడుకుంటుర్రు. దీనికి వాళ్ళకు తాగునీటి వసతు, వాళ్ళకు మరుగుదొడ్లు, పక్కా ఇండ్లు, హాస్టల్ వసతులు, స్కూల్ వసతులు అన్నీ కావాలని మేము కలెక్టర్ గారికి ఎన్నోసార్లు వివరించుకోవడం జరిగింది. అయినా కానీ పెద్దపల్లిలో దానికి సంబంధిత ఆఫీసర్లు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇలాంటి జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు ఈ బట్టికాడ జరిగింది, రేపు ఇంకో బట్టికాడ జరుగుతుంది. కానీ దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరు పట్టించుకోవాలి? అసలు దీనికి ముందుకు ఎవరు రావాలి? మాకు తెలిసి ఏంటంటే దీనికి ఒక లేబర్ ఆఫీసర్ ఉంటారు, అతను ముందుకు రావాలనుకుంటున్నారు.